Action.
Hi sir, this is Shiva Prasad. I am from Hyderabad, LB Nagar. My mobile number 9100758621. These are my profiles. And my height is 5.5 and my weight is 60 kgs and I am a theater artist. Action. ఒక మోనోలాగ్ ఉంది. నమస్తే సేటు, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? అరే కాలుకి ఏమైంది సేటు అంతలా వాసింది? అరే నేనున్నా కదా, నాకు ఒక్క మాట చెప్పాలా? ఏమమ్మా సేటు, నేను కనుక నీ కాలుకి జండు బామ్ రాసింది అనుకో మొత్తం సెట్ అయిపోవాలి. ఇక్కడ సెటు, ఏం సెటు కాలు తీసి ఇట్లా భుజం మీద? సెటు మీ కింద పనిచేసే వాళ్ళని తక్కువ కులమూలమైన మేము గిట్లా మనుషులమైన సెటు. నీ కాలు పట్టుకుంటా, నీ కాలు పట్టుకుంటా బాగా కొట్టేసాడు, నీ దండం పెడతా, ఇంకోసారి నీకు ఇట్లా ఎదురు మాట్లాడాడు, నీ కాలు మొత్తాడు కొట్టగే పడిచేటు నేను రాస్తా. సెటు సెటు పన్యాం సెట్ అప్పుడే అగో ఎవరు వచ్చారు. ఓ దొరసానమ్మా, ఎవరు నువ్వు, ఏం కావాలి? ఆహా ఏముందిరా ఇది, ఇసొంటిది కనుక ఒక్కసారి దొరికింది అనుకో జంగల్ మే మంగళే. ఏం ఆడికైతే అడిగేద్దాం ఒకసారి. ఓ మేడం, మా సేటు నా పొంగి బజాయించిండు, జర్ర ఒక్కసారి ఏమన్నా ఇది అమ్మా పట్టారమ్మా, నువ్వు మా సేటు పెళ్ళమ్మంటే కదమ్మా, నీ కాలు పట్టుకుంటే బాన్సర్ తెలిసి తెలియక బుద్ధి గడ్డి నేను అట్లా మాట్లాడినా, ఇంకోసారికి సరే లక్ష రూపాయలు చేయనమ్మా, మా సేటుకి మాత్రం చెప్పకమ్మా, మళ్ళీ నేను నీకు అవుతానమ్మా, పెళ్ళాం పిల్లలు నేను తల్లి, నీ కాలు పట్టుకుంటామ్మా.
Coming action. Good good good, excellent. Action.
నా పేరు డి అంజీ, మా Mahabubnagar district. Mobile number 7671822803. Height 5.4. చెప్పు నైనా చంపితిరే, సందు చూసి సమయాన్ని చులకన వేసి చంపితిరే, కత్తి పోట్లతో ఒంటిని తూర్పు చేసి నరికితిరే, 6 అడుగుల ఆజానుభావుని నేల మట్టం చేస్తిరే. నైనా నేను చావుకు ఎంటికరి బతికితే బతికితే నిన్ను చంపిన నా కొడుకును ఒక్కొక్కని వెతికి ఊచ కోత కోసి కాకుల గద్దలకు వెయ్యక నేను జావా వేడాడితేనే అమ్మా. మానంలే మర్యాదలే మంచిలే చెడులే నరుకుడే నరసపానమే. నిన్ను చంపిన నా కొడుకును ఒక్కొక్కని వెతికి ఊసకోత కోసి కాకుల గద్దలకు వెయ్యక
కామెడీ చేయండి.
కమ్.
ఇన్నోసెన్స్ అండి. Yes
ఏరా బుర్రముఖం బాగా ఎక్కడికే వెళ్తున్నావు? ఇంకంట్లో పడుతున్నా. ఏంది బుర్రముఖం? ఏంది బుర్రముఖం? నా వెనక ఎంతమంది అమ్మాయిలు వస్తున్నా నీకు తెలుసా? ఎందుకురా కొట్టడానికా? ఏ కొట్టడానికి ఏందిరా కొట్టడానికి? లవ్ చేయడానికి. బా ఏముందని రా లవ్ చేయడానికి?
ఇన్నోసెన్స్ ఎవరు స్టిల్ ఆప్షన్.
ఏముందని రా లవ్ చేయడానికి? ఏముందని రా లవ్ చేయడానికి? ఏ పర్సనాలిటీ చూసి మాట్లాడరా. బా పర్సనాలిటీ బా వెనక ముందు అబ్బా బాబా బా సూదిలో దారం కంటే ముందు నీవే దూరే కాకుండా కదా. ఏ అవమానిస్తున్నావు మీరు, అవమానిస్తున్నావు. అవమానమా? నిన్న అవమానానికి అవమానం లేకుండా నిన్న అవమానం చేయండిరా. ఏ నేను పాములాంటోని, పాములాంటోనుగా. అబ్బో చూసి భయపడిపోవాలి అబ్బాయి. పాములాంటి అయితే పుట్టలో కూడా బయట ఏం చేస్తున్నావురా? ప్రజలు చూసిన అనుకో కుక్కను కొట్టినట్టు కొడతారా రే నన్న. <laughs> తన్న నన్ను కొట్టాలంటే టన్నులు టన్నులు దమ్ముండాలరా. దమ్మ పరిగెత్తించి పరిగెత్తించి కొడితే దమ్ము అలసట అవే వస్తాయిరా. చిచ్చి నీలాంటి నోరు పెట్టుకునే మా బుద్ధి తక్కువరా. పని పాట లేకుండా తిరుగుతూనే ఉంటావు. పని పాట ఎందుకు లేదురా బాయ్? నీతో చేసేది పనే ఏందిరా బాయ్? రోజుకు ఇద్దరు ముగ్గురు గెలిపితే మాత్రం మనిషి అంత ఉండాలిరా.
Rolling action.
Hi sir, I am Venkatesh. My age is 26 years. My height is 5 feet 6 inches. Mobile number 7013982994. I am trained in Madhu Film Institution and theatre artist. My experience, my previous works are I acted in Racharikam movie, Vikatakavi OTT Z series and one upcoming movie Kirata Arjunya. This is my profile. Left profile. Right. Hello, చెప్పరా. రే ఈ టైంలో కాల్ చేసావేంట్రా? టైం 12 అవుతుంది. ఏంట్రా పోలీసులా ఈ టైంలో వస్తున్నారా? ఎలా తెలిసిపోయిందిరా? సరేరా, పెట్టేరా, మేనేజ్ చేస్తా. రండి ఎస్ఐ గారు. అదేంటి సార్ టైం 12 అవుతుంది, ఈ టైంలో వచ్చారేంటి సార్?
Talent అంటే
సార్ ఎందుకు కొడుతున్నారు సార్? నేనే తప్పు చేశాను సార్. అసలు ఎందుకు కొడుతున్నారు చెప్పండి సార్. సార్ కొట్టకండి సార్, ప్లీజ్ సార్. చెప్తాను సార్, ఆ రోజు ఏం జరిగిందో మొత్తం చెప్తాను సార్. సార్ నేను మా ఫ్రెండ్ ఒక పార్టీకి వెళ్ళాను సార్. ఆ పార్టీలో నా లవర్ గురించి చాలా చండాలంగా మాట్లాడారు సార్. నీ లవర్ ఎవరెవరితోనో పడుకుంటుందిరా, డబ్బులు ఇస్తా అన్నారు సార్. ఒక్కసారిగా మైండ్ పనిచేయలేదు సార్. చాలా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను సార్. ఆ మాట అనేసరికి పక్కనే ఉన్న రాడ్డు తీసుకుని తలపై కొట్టాను సార్.
Villain gang,
వెంటనే చచ్చిపోయాడు.
villain gang.
ఆ శవాన్ని తీసుకెళ్లి అక్కడెక్కడ దూరంగా పాతి పెట్టాను సార్. ఇదే సార్ జరిగింది సార్. నేను కావాలని చేయలేదు సార్, అంటే ఏదో ఫ్రస్ట్రేషన్ లో చేశాను సార్. మీకు దండం పెట్టాను సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, వదిలిపెట్టాను సార్ నన్ను sir. Please sir, please sir, please sir.
Yes, cut it. Super.